Hi friends, welcome to Andala harivillu. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీకోసం నేను ఈరోజు స్పైసీగా తక్కువ మసాలాలతో కమ్మనైన biryani ని చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను ముప్పావు కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇందులో మంచినీళ్ళు వేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తర్వాత వేరే ఫ్రెష్ వాటర్ వేసి ఒక గంట సేపు పక్కన ఉంచండి. నేను అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు టేబుల్ స్పూన్ల కారం. మీరు స్పైసీ ఎక్కువ తినేవారైతే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొక స్పూన్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఐదు ఆరు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, సాజీరా ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక table spoon, half tea spoon పసుపు. ఇక్కడ నేను biryani మసాలా ఏమీ యాడ్ చేయలేదు. పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసి అన్నీ కలిసేలా బాగా కలపండి. ఇక్కడ నేను biryani మసాలాని ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే స్పైసెస్ ఎక్కువగా తింటే కడుపు మంట వస్తుంది. మీకు నచ్చితే బయట దొరికే biryani మసాలాని ఒక స్పూన్ వేసుకోండి. biryani మసాలా వేయకుండా కూడా ఇలా చేస్తే చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కప్పు మజ్జిగ లేదా పెరుగు వేసి బాగా అన్నీ కలిసేలా కలిపి ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత biryani వండడానికి ఒక మందంగా ఉండే వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. గిన్నె వెడల్పుగా ఉంటే biryani పొడి పొడిగా వస్తుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడయ్యాక వేడి అయిన నూనెలో రెండు పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వాటిని జాగ్రత్తగా నూనెలో వేసుకోవాలి. వీటిని బాగా రంగు మారే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్తోనే biryani టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు అదే గిన్నెలో కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను అలాగే biryani ఆకు వేసి ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ వేసి కలియబెట్టకుండా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా చేయడం వల్ల కింద ఉన్న ఆనియన్స్ కొంచెం ఉడికి కూర చిక్కగా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక టిప్ అనుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరలోకి వాటర్ వస్తాయి. ఇప్పుడు ఒకసారి కలబెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. బియ్యం ఉడికించడానికి గిన్నెలో సగం వాటర్ తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి చీలికలు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం ఆయిల్ వేసి మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసి నీళ్ళు పది నిమిషాలు మరగనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళు అన్నీ ఇంకిపోయి నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ముక్క మెత్తగా ఉడకడానికి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి కలియబెట్టి హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కూర మెత్తగా ఉడికే వరకు తయారయ్యే వరకు ఉంచాలి. చివరగా కూర వీడియోలో చూపించే విధంగా రావాలి. ఇప్పుడు మరుగుతున్న నీటిలో బియ్యం వేసి బియ్యం ఎనభై శాతం ఉడికే వరకు ఉడికించాలి. ఎనభై శాతం అంటే కొంచెం మెతుకు పట్టుకుంటే పలుకు ఉండాలి, అంతే. ఈ టైంలో దానిని నీళ్లు వడగట్టి జాలిగంటెతో తీసుకొని కూరపై సమానంగా ఒక పొరలాగా వేసి దానిపై మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కొత్తిమీర వేసి మళ్ళీ దానిపై ఒక పొరలాగా మిగతా రైస్ని అంతా వేసి మిగిలిన ఆనియన్స్ని కొత్తిమీరని దానిపై చల్లి కొంచెం ఫుడ్ కలర్ని నీళ్ళలో కలిపి వేయండి. అలాగే biryani ఎక్కువగా టేస్టీగా ఉండడానికి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దానిపై మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఏదైనా బరువు పెట్టండి. నేను ఇక్కడ రోలు పెట్టాను. మీరు కావాలంటే గోధుమ పిండి కలిపి ఒక ముద్దలాగా చేసి పొరలాగా పెట్టండి. ఇప్పుడు దీనిని రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే biryani రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి.
సింపుల్గా త్రీ స్టెప్స్లో biryani ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ మసాలాలు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి తక్కువ మసాలాలతో టేస్టీగా, స్పైసీగా చాలా బాగా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching video.